మీకు గుర్తుండే ఉంటుంది, Aarti Agarwal liposuction surgery fail అయ్యి పోయింది. ఈ సర్జరీ ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? బరువు తగ్గడానికి. బరువు ఎందుకు తగ్గించుకోవాల్సి వచ్చింది? సడన్గా తగ్గితే అవకాశాలు, సినిమా అవకాశాల కోసం మళ్ళీ అమెరికా నుంచి ఆంధ్రాకి రావాలి అనుకుంది. ఎందుకు రావాలనుకుంది? తన హస్బెండ్తో డివోర్స్ అయ్యింది. ఎందుకు డివోర్స్ అయ్యింది? చిన్న వయసులోనే ఆర్తి అగర్వాల్ తండ్రి పెళ్లి చేశాడు. అది కాస్త టాలీవుడ్ అనే ఒక ఇండస్ట్రీలో ఈమెకి ఎఫైర్స్ ఉండడం వల్ల సినిమాలు వదిలేసి ఇంత దాకా వచ్చి నన్ను ఎదవని చేసింది అని ఆర్తి అగర్వాల్ భర్తకి తెలిసిపోయి ఇద్దరికీ విభేదాలు వచ్చి విడిపోయారు. ఇంతకీ ఆర్తి అగర్వాల్ తండ్రి చిన్న వయసులో ఎందుకు పెళ్లి చేశాడు? టాలీవుడ్ అనే ఇండస్ట్రీకి వచ్చి తరుణ్ అనే ఒక హీరోతో ఎఫ్ఐఆర్ నడిపి ప్రెగ్నెన్సీలు వచ్చి అబార్షన్లు చేయించుకొని లేనిపోనిదంతా చేసి సమస్యలతో సతమతమయ్యేలాగా చేసింది. ఇది నచ్చని ఆర్తి అగర్వాల్ తండ్రి ట్వంటీ టూ ఇయర్స్కే పెళ్లి చేసేసాడు ఓ ఎన్ఆర్ఐతో. అసలు ఎందుకు అమెరికాకి వెళ్ళింది టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు, ఆ తరుణ్తో ఎఫ్ఐఆర్లో ఉన్నప్పుడు అంటే, తరుణ్ వాళ్ళమ్మకి తరుణ్ ఆర్తితో తిరగడం నచ్చలేదు. సినిమా షూటింగ్లకు లేటుగా వెళ్ళడం, సినిమా కథలు సరిగా వినకుండా ఆర్తి అగర్వాల్ కోసం యూఎస్కి వెళ్ళడము, తనతో ఎక్కువ టైం స్పెండ్ చేయడము, తన కోసం ఏవైనా కొనుక్కురావడము, గిఫ్ట్లు ఇవ్వడము, గోల్డ్, తన బ్రాస్లెట్ కూడా ఇప్పుడు కూడా ఆర్తి అగర్వాల్ దగ్గర ఉంది చనిపోయే రోజుకు కూడా. సో ఇదంతా తరుణ్ మదర్కి నచ్చలేదు. ఎందుకంటే రకరకాల కారణాలు. తను ఇండియన్ కాదు, ఆర్తి అగర్వాల్ ఇండియన్ కాదు, అమెరికాలో పుట్టి అమెరికాలో పెరిగింది. సో ఈ కారణాల వల్ల, అంటే నేను స్టోరీ మొత్తం అంతా రివర్స్లో చెప్పాను. తరుణ్ అని ఒకడు ఉండేవాడు, ఆడు హీరో అయ్యాడు, తర్వాత ఆర్తి అగర్వాల్ హీరోయిన్ అయింది, ఇలా మొదటి నుంచి చెప్పకుండా రివర్స్లో చెప్పాను, సంథింగ్ ఇంట్రెస్ట్గా ఉంటుందని. సో నాకు ఏమర్థమైందంటే, నాకు ఏమనిపించింది అంటే, తరుణ్ ఆర్తి అగర్వాల్ ఎఫ్ఐఆర్లో ఉన్నప్పుడు ఓకే, ఇద్దరు విడిపోయారు ఓకే, ఈవిడ మళ్ళీ అమెరికాకి వెళ్ళి ఈ సుత్తంతా చెప్పడం, వాళ్ళు ఈమెకు తొందరగా పెళ్లి చేసేయడం, ఇది చాలా పెద్ద తప్పు చేశారు. ఆ పెళ్లి కనుక చేయకపోయింటే అన్ని విషయాలు తెలిసి అర్థం చేసుకున్నాడు ఎవడో ఒకడు చేసుకునేవాడు, లేకపోతే సింగిల్గానే ఉండేది, లేదంటే లేచిపోయి తరుణే పెళ్లి చేసుకునేవాడు. ఇప్పుడు వేరే ఎన్ఆర్ఐనిచ్చి పెళ్లి చేయడం వల్ల అన్ని విషయాలు తెలిసిపోయి ఆడు డివోర్స్ ఇచ్చాడు.
కెరీర్ మళ్ళీ స్టార్ట్ చేయడం కోసం పోసాని కృష్ణమురళితో కూడా, తండ్రి వయసున్న పోసాని కృష్ణమురళితో కూడా హీరోయిన్గా చేయాల్సి వచ్చింది ఆర్తీ అగర్వాల్. సో మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చేసరికి ఇలాంటి పెద్ద పెద్ద ఈ ఓల్డ్ ఏజ్ పర్సన్స్తో చేయాల్సి వచ్చింది. మళ్ళీ గతంలో లాగా నువ్వు నాకు నచ్చావు, నువ్వు లేక నేను లేను, ఆ టైంలో ఆ ఫిగర్ మెయింటైన్ చేయడం కోసం లైపోసక్షన్ చేయించుకొని పోయింది. ఇది స్టోరీ. నా ఎక్స్ప్లెనేషన్, నా కంటెంట్ మీకు నచ్చితే మీరు నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను సుత్తి చెప్పను ఎక్కువగా. ఆర్తి అగర్వాల్ అనే ఒక అమ్మాయి, ఆమె బ్యాక్గ్రౌండ్ కొంచెం, తరుణ్ బ్యాక్గ్రౌండ్ కొంచెం, తరుణ్ వాళ్ళ అమ్మది కొంచెం, ఈ సుత్తి అంతా నా ఛానల్లో ఉండదు. అన్నీ ఇలాగే స్ట్రైట్గా ఉంటాయి. Please, thank you.